సాగాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇంటిలో నుంచి బయటికి కానీ కదిలేరా మీరా, మేము కూడా ఎవరు కాపాడలేం. కదలకూడదు.
కదలం సార్.
వాళ్ళు ఏమైనా చేసుకొని ఏం చేయరు వాళ్ళ మొహం.
వాళ్ళు చేరిన రెండో నెలలే వచ్చి కొడవలు తీసుకొచ్చి ఎప్పుడు వాళ్ళందరూ పోసుకుంటా పోయినా
అది అయిపోయింది, అది అది అయిపోయింది. అది మన గుర్తు చేయబాకు వాళ్ళకి మళ్ళీ ఆహా గుర్తు చేయబా.
అప్పుడే పాలేసా ఇంకా
తర్వాత మీరు ఆ విధంగా సమిష్టిగా ఉండి ఎప్పటికప్పుడు ఇంటిమేషన్ అన్నోళ్ళు అందిస్తుంటారు. మాకు తెలిసిన మేము కూడా ఫాలోఅప్లు పెట్టుకుని అందిస్తుంటాం. ఎవరు కూడా ఇంట్లో నుంచి బయటికి పోకూడదు, అందరూ సమిష్టిగా ఉండాలా. ఒక ఇల్లు వాడు కొయ్యడానికో లేదంటే పెరగడానికి వస్తే యాభై మూడు ఇల్లు పోయి నిలబడాలా. ఎందుకులే ఆ పుల్ల మిల్లు వస్తున్నారులే, మనకెందుకులే, మా ఇల్లు కాదులే అని అనుకున్నారనుకో, ఈరోజు ఆమె ఇల్లు వస్తాడు, రేపు నీ ఇల్లు తీసేస్తాడు, ఎల్లుండి ఆమె ఇల్లు తీసేస్తాడు. కాబట్టి మేము మీరు ఆ విధంగా ధైర్యంగా ఉండి పోరాటం ద్వారానే మన హక్కులు సాధించుకోవాలి. దానికి ఎల్లవేళలా గిరిజన సంఘాల నుంచి మేమందరం కూడా సపోర్ట్ చేస్తాం. కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకొని ఏ అధికారి వచ్చినా ఎవరు వచ్చినా సరే మీ పైకి లేయబడలేదు. మీకు ఆల్రెడీ నేను చదివిన ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఇప్పుడే చదివాను. ఆర్టీఐ యాక్ట్ ప్రకారం అలాగే ఆ భూస్వభావం కూడా గ్రామ పూర్వం బొగ్గా ఉంది. ఆ తర్వాత అసలు తహసీల్దార్ చెప్తున్నాడు, అన్నా నాకు అసలు అది అన్నతో కూడా మాట్లాడాడంట, అసలు నాకేం తెలియదు అన్న దాని గురించి ఏం చేయాలో అర్థం కావట్లేదని. ఇది దుర్మార్గమైన చర్య. డాక్యుమెంట్లో డైగ్లా డైగ్లాట్లో స్పష్టంగా ఉంది. ఇది ఎవరికి ఇవ్వాలి, వాళ్ళకి ఇదన్నీ ఇదంటే తహసీల్దార్ నాకైతే. కాబట్టి ఇది కూడా భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరైతే ఉన్నారో నారాయణ అంట ఎవరో శెట్టి గారు,
కాకుమాను సుధీర్ బాబు, నారాయణ కాకుమాను సుధీర్ బాబు.
ఆ తర్వాత కాకుమాని కాకుమాని సుధీర్ బాబు శెట్టి గారు, తర్వాత నారాయణ నాయుడు అంట. ఈయన అసలు పామూరు, ఈ ఊరు కాదు, ఈ డొంక కాదు, ఈ పల్లి కాదు, మరి అక్కడెక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఆయన పెత్తనం చేయడం ఏంది? సో కాబట్టి మీరందరూ సమిష్టిగా ఉండాలా. కుల మతాలకు అతీతంగా మీరందరూ పెద్ద అంబేద్కర్ ఫోటో పెట్టుకున్న సంతోషం. అందరితో కమిటీ వేసుకొని ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లోంచి బయటికి పోవడానికి లేదు. ఆ విధంగా మీరు ఉండండి. అందుకు సహాయ సహకారాలు ఎల్లవేళ. అదిగో మా మామగారు ఆయన గుచ్చిలో ఉంటాడు ఎప్పుడు, మన గాంధీ బొమ్మ సెంటర్లో ఉంటాడన్న.
ఉమ్, ఉమ్,
తర్వాత ఈయన కూడా రేబాల్లో ఉంటాడు. ఒకవేళ మేము నెల్లూరు నుంచి రావడం లేట్ అయినా వీళ్ళు అందుబాటులో ఉంటారు.
ఉమ్.
ఎమ్మెల్యే గారు కూడా అసలు మీకు ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఎమ్మెల్యే గారు కూడా పూర్తిగా మీరు సపోర్ట్ చేస్తున్నారు. ఇక వీళ్ళంత గొట్టంగాళ్ళు, వీళ్ళు ఏం చేస్తారు?
దీని పేరు అంబేద్కర్ కాలనీనా? ఆల్రెడీ నమోదు అయిపోయింది.
కాబట్టి మీరు ఎవరు భయపడబడలేదు, ధైర్యంగా ఉండండి. ఎల్లవేళలా మా వంతు సహాయ సహకారం అందిస్తాం. రేపటి నుంచి ఐటీడీఏ నుంచి కూడా ఒక ల్యాండ్ మ్యాటర్ తహసీల్దార్ పంపిస్తాం వాడికి. ఆయన కూడా మన తహసీల్దార్తో మాట్లాడతారు. కొన్ని ప్రత్యేకమైనటువంటి వస్తువులు గిరిజనులకు ఉన్నాయి కాబట్టి మేము వాళ్ళని ముందు పెట్టమంటున్నాం. మనకు కొద్దిగా పని సులువు అవుద్ది, పని సులువు అవుద్ది. అందుకని వాళ్ళని ముందు పెట్టుకొని వాళ్ళకి వయసులు కాబట్టి వాళ్ళు వాళ్ళ ముందు ఉండి ఈ కార్యక్రమం అన్ని నడిపించుకుని వస్తే మనం పది కిలోమీటర్లు పోవాల్సినటువంటి రేడియస్ దూరము మూడు కిలోమీటర్లు క్లియర్ అయిపోతుంది ఇక్కడ. కాబట్టి ఆ మార్గం కూడా అనుసరించండి. కాబట్టి ఆ విధంగా మీరు ఉండాలి. అందుకు ఎల్లవేళలా మా వంతు అందరూ సహాయం సహకారం ఉంటాయని చెప్పేసి.
వస్తున్నా.
చెప్తాను. అమ్మా, ఏ దీని మీద ఎవరైనా మాట్లాడుకుంటే మాట్లాడండి అమ్మా, ఎవరైనా మాకు చెప్పండి ఏదైనా మీ అనుభవాలు ఉంటే.
సంవత్సరాల నుంచి ఏడ ఉన్నాం సార్. ఆ సిద్ధుడు మమ్మల్ని బాధ పెట్టేస్తున్నాడు సార్.
నీ పేరు ఊరు చెప్పు ఫస్ట్. నీ పేరు ఊరు చెప్పి తర్వాత చెప్పు.
నా పేరు మాలచ్చమ్మ సార్.
ఇంటి పేరు?
చంపేటారు సార్.
చెంపేట మహాలక్ష్మమ్మ. ఏ ఊరు? ఏ మండలం? సంగం మండలం, ఎస్పిఎస్ఆర్ నెల్లూరు జిల్లా.
నెల్లూరు జిల్లా.
చెప్పమ్మా.
నెల్లూరు జిల్లా.
గట్టిగా చెప్పు, గట్టిగా మాట్లాడు, గట్టిగా మాట్లాడు.
ఎక్కడ మేము పది సంవత్సరాల నుంచి ఉన్నాం సార్. ఉన్నప్పుడు ఆ సిద్ధుడు మమ్మల్ని లేపేయాలని మమ్మల్ని ఎంతో బాధ పెట్టేస్తున్నాడు సార్. కరెంటు కూడా తీసేస్తున్నాడు సార్. మేము పిల్లకాయలని జలకాయలని వేసుకొని చీకట్లో ఉంటున్నాం సార్. వేరే పాములు కూడా వస్తున్నాయి సార్. ఈ బిడ్డలను పెట్టుకొని మేము హౌస్ పడుతున్నాం సార్. ఇది సార్ నాది చిన్న మాట తీసుకొని సార్.
ఇంకెవరమ్మా? అమ్మాయి వస్తుందా మన అమ్మాయి? అన్నా నవ్వాకమ్మా, నాకుండా నీ ఇబ్బంది చెప్పు. నీ పేరు,
నీ ఇబ్బంది, నీ ఇంటి గురించి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఎలా లేచి మమ్మన్నారు అని చెప్పు, ధైర్యం చెప్పు.
నవ్వాకమ్మా,
నవ్వకుండా చెప్పు.
ఊరు ఏం చేస్తారు? నవ్వాకమ్మా,
చెప్పమన్నా, ఏం కాదు.
నీ పేరు ఊరు చెప్పి నీ ఇబ్బంది చెప్పు, అంతే. నేను రెండు మాటలే. మాట్లాడండి తల్లి.
రమ్మా రమ్మా అమ్మా, రా నువ్వురా.
రా తల్లి, మా పాప రా.
అంటే యానాదులు వస్తే బాగుంటుంది.
చెప్పు చెప్పమ్మా, చెప్పు పాలమ్మా.
చెప్పు, యానాదులు వస్తే బాగుంటుంది.
అదే అమ్మాయి, మన అమ్మాయి.
చక్కగా మాట్లాడు, ఒక్క మాట చెప్పు.
చిన్నగా మాట్లాడు.
రా తల్లి, మీకుండే ఇబ్బంది చెప్పమ్మా, కొత్త ఏం కాదమ్మా. దా, మేము ఎక్కడే పోవాలమ్మా? చూడు పాప, రామ్మా.
చెప్పమ్మా నువ్వా?
పర్లేదు, కూర్చొని చెప్పు.
అదే అదే
నీ పేరు, ఊరు, నీ ఇబ్బంది. పాప,
ఆగండి ఆగండి.
ఆమె పేరు, ఇంటి పేరు చెప్పు.
అమ్మాయి పక్కన నిల్చో చాలు.
మాట్లాడతావు.
నీ పేరు చెప్పు, ఊరు పేరు, మన మండలం.
అమ్మా, అమ్మాయి పక్కన నిల్చో. కొద్ది పైకి లే, కొద్ది పైకి లే.
వస్తుంది వస్తుంది వస్తుంది.
అట్టే ఉండు, అంటే మాట్లాడు ఇట్లా కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు వాళ్ళు.
అని మాట్లాడు మామూలుగా.
నువ్వు ఎట్రామా? పాప ఎట్రా?
నువ్వే చెప్పు, మా- నీ పేరు చెప్పు ఫస్ట్.
అని పాప
చెప్పు.
పేరు?
నా పేరు పాలమ్మ.
ఇంటి పేరు?
సత్తేటి.
ఆ, చెప్పు చెప్పు.
సత్తేటి పాలమ్మ. పది సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం మేము. మమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటున్నారు. ఇక్కడి నుంచి మేము ఏడపోయి ఉండేది సార్.
ఎవరు పొమ్మంటారు నిన్ను?
సుధీర్.
వర్షాకాలం
వర్షాకాలం పెట్టుకుని ఇక్కడ ఉంటున్నాం సార్ మేము.
నువ్వు కూడా అదే చెప్పు. చెప్పమ్మా.
ఇంటి పేరు, నీ పేరు చెప్పు.
పేరు?
చెబ్బేటి పాలబడ పేరు సార్. ఇక్కడ సుధీర్ అన్న ఆయన ఇక్కడ ఇండ్లన్నీ లేపేయాలంటున్నారు సార్.
ఎప్పటి నుంచి ఉన్నారు ఇక్కడ? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు?
పది సంవత్సరాలు.
మారుతుంది మారుతా.
నువ్వు మాట్లాడమ్మా.
పైకి లే.
నమస్తే సార్, నా పేరు అన్నపరెడ్డి ఆదిలక్ష్మి, నెల్లూరు సంగం మండలం జిల్లా జెండా దెబ్బ నుంచి మాట్లాడుతున్నాము. మేము గత పదేళ్ల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం. మేము ఇప్పుడు సుధీర్ అనే అతను మా మీద దౌర్జన్యంగా రౌడీలను తీసుకురావటం ఇట్లా చేయటం చేస్తున్నాడు. మమ్మల్ని ఎప్పటికప్పుడు మమ్మల్ని భయభస్తులను చేస్తూ ఉన్నాడు. ఆడవాళ్ళ మీదకి మమ్మల్ని తీసుకొచ్చి రౌడీలను తీసుకొచ్చి మీరు ఖాళీ చేస్తారా లేదని చెప్పి అడుగుతున్నాడు. మేము అప్పుడు సహకారంతో మేము బ్రహ్మం సార్ తోటి, అబ్బారెడ్డి సార్ తోటి మేము మాట్లాడాము. అమ్మ మేము ఉన్నాం, మీకేం భయం లేదమ్మా అని చెప్పి సార్ వాళ్ళు చెప్పారు మాకు. అప్పటికైనా మా మీద ఇట్లా దౌర్జన్యం చేస్తూనే ఉన్నాడు సార్. మమ్మల్ని ఏదన్నా దయ తలిసి మమ్మల్ని ఏమన్నా చూపిస్తారని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేము.
మంత్రి రామనాయుడు అని చెప్పాడు.
మంత్రి రామనాయుడిని కూడా మేము కలిసాము సార్ని. ఆ సార్ కూడా మాకు చెప్పున్నాడు. మాకు ఇట్లా సంఘం సార్ గారికి కూడా ఇచ్చి పెట్టున్నాం మేము. మమ్మ ఎట్టయినా మాకు దయచూసి చెప్పండి సార్, మాకు ఏదైనా చేయండి సార్.
ఎవరు మీ జోలికి రారమ్మా, చట్టప్రకారంగా పోతాము.
వేరే మా స్థలాలు లేవు, ఉండడానికి లేదు.
అదే కదా సార్ కోరుకుంటుంది.
అది స్పష్టంగా
మేము చెప్పేసాము.
ఇంకెవరన్నా మాట్లాడతారా?
నమస్తే సార్, మా జెండా దిబ్బ సంగం మండలం అంబేద్కర్ కాలనీలో నివాసం ఉంటున్నాం పది సంవత్సరాల నుంచి. కానీ నా పేరు మస్తాన్ బి. మేము ఇక్కడే ఉంటున్నాము. కానీ మా మేము ఇది శివాయి పారంబోకు అని చెప్పేసి మేము వేసుకుని ఇక్కడ జీవనం సాగిస్తున్నాము. కూలీనాల చేసుకునే వాళ్ళం మేము. కానీ మమ్మల్ని సుధీర్ అనే అతను, కిష్టారెడ్డి అనే అతను, అతను ఇతను ఇతనికి కొన్నాడని, కిష్టారెడ్డి కాడ సుధీర్ కొన్నాడని, అది మా పట్టాలని, మరి పట్టా భూమి ఉంది మీరు ఖాళీ చేయాలని మమ్మల్ని ఎన్నోసార్లు హింసలు పెట్టాడు. ఇప్పుడు కరెంటులు కూడా కట్ చేయాలని చెప్పేసి అర్జీలు ఇచ్చి పంపించినాడు. ఒకసారి కట్ చేసేసాడు, ఐదు నెలల క్రితం ఒకసారి కట్ చేసేసాడు. కట్ చేసినా కానీ మేము మళ్ళీ ఏమంటే ఎక్కడమిడ్డి సార్ కాడికి పోయి వాళ్ళ నాన్నతో కలిసి ఎక్కడమిడ్డి సార్తో బతిలాడుకొని చేసుకుని వాళ్ళందరూ మళ్ళీ కరెంట్ వాళ్ళతో మాట్లాడి అప్పుడు మా కరెంట్ ఇప్పించారు. ఇప్పుడు కూడా మళ్ళీ కరెంట్కి అర్జీలు పంపించారు. రెండు నెలలు అయింది. కరెంట్ కట్ చేస్తే సరే ఉంది, లేకపోతే ఇల్లులు పడదోస్తాం బండ్లు పెట్టేసి మీకు బళ్ళు వస్తాయి. పదిహేను రోజులు మీకు టైము, మీరు బేస్ పోతారా లేకపోతే పడదోసుకొని ఎవరు చెంబు తప్పాలి ఎక్కడ ఉంటే కూడా మీకు అర్థం కాదు. ఇది మేము చెప్పే మాట. ఇంకెన్ని రోజులు మేము బతిలాడలేము అని చెప్పి అంటున్నారు. కానీ మాకు నీళ్లు ఇస్తారని చెప్పేసి మాకు సెలక్షన్ అయిపోయింది సార్. మాకు గవర్నమెంట్ వాళ్ళు మంచినీళ్ళు సహాయం చేస్తామంటే ఆ మంచినీళ్ళు కూడా రానియకుండా బాత్రూమ్లు ఇస్తాం, ఆ బాత్రూమ్లు కూడా మాకు రానియకుండా రోడ్డుకి మట్టి తోలుతా ఆ రోడ్డుకి మట్టి కూడా తోలించకుండా మాకు అన్ని విధాలుగా మాకు హింస పెట్టిస్తుంది సుధీరు, కిష్టారెడ్డి. వీళ్ళు మాకిద్దరు, ఆయన కొన్నాడు, ఈయన అమ్మినాడు, వాళ్ళు వాళ్ళు తేల్చుకోవాలా. మమ్మల్ని పేదవాళ్ళని ఏడిపిస్తా ఉన్నాడు. మేము ఎక్కడికి పోవాలా, ఏమైంది మాకు అర్థం కావాలా. మీరు పెద్దోళ్ళు, గవర్నమెంట్ వాళ్ళు, మాకు సారు ముఖ్యమంత్రి సార్ కాడికి కూడా పోయినాం మేము. ఆయన మాకు కాగితం సంతకం పెట్టించాడు. మీ మీదకి ఎవరైనా దౌర్జన్యంగా వస్తే మీరు ఈ కాగితం తీసుకుని మీ సంఘంలో ఎస్ఐ కాడ సిఐ కాడ ఇవ్వండి, మీ మీద దౌర్జన్యంగా వస్తే కేసు పెట్టండి, మీ వెనక నేనున్నాను అని చెప్పేసి సార్ చెప్పినారు. అదే ప్రకారం మేము తీసుకుని మీ సంఘంలో కాగితం కూడా ఇచ్చున్నాము. ఇచ్చున్నా కానీ మాకు ఎవరు మాకు ఇప్పుడు కుళాయిలు రాకపోయినా కానీ మాకు రానికుండా చేస్తారు. మాకు ఎవరు సహాయం చేయటం లేదు. ఎవరు పట్టినా మాకు వాళ్ళకి నీళ్ళు ఎందుకు ఇవ్వాలా, అది కోర్టులో ఉంది, అది ఏ తీర్మానం కాలేదు అని అంటున్నారు. మా కోర్టులో అనే మాట లేదు. మా భూమి మేము ఉండే స్థలంలో మేము పారంబోకు శివాయిలో ఉన్నాం మేము. కానీ వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నారు. వాళ్ళు అమ్ముకోవాలని వాళ్ళు దాని మీద వాళ్ళు పెద్ద పెద్దోళ్ళు ఏమన్నా చేస్తారు. వాళ్ళతో పాటు మేము తూగలేక మేము అల్లాడుతున్నాం సార్. నీళ్లు వచ్చినా కానీ మోకాళ్ళు లోతులు పాములు, తేళ్లు, ఆ కాలువలో నీళ్ళన్నీ మా ఇళ్లలోకి వచ్చేస్తే పురుగులు, మంచాల మీద కూర్చొని మూడు రోజులు పస్తుంటే మమ్మల్ని పట్టించుకున్న మానవుడే లేడు మా ఊళ్ళో. జెండా దెబ్బ మా జెండా దెబ్బలో వరకు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. మేము అట్నే అల్లాడుతా ఉన్నాం సార్. మీరు దయచేసి మీరు పట్టించుకొని మాకు ఏదో ఒక దారి చూపించి మాకు పట్టాలు ఇప్పించి మాకు కాలనీలు కట్టించి మాకు సహాయం చేయండి. మా నీళ్లు వచ్చేదానికి చేయండి సార్. తాగే నీళ్ళకి అవసరపడుతున్నాం మేము.
ఒకసారి అమ్మా అందరికి నిలబెట్టమ్మా,
ఒకసారి నిలబడండి అమ్మా.
నిల్చుకోండి.
తీసుకుని జాగ్రత్త.
రమేష్ దాన్ని మాకు పిలుచుకొని అయిపోయింది. ఇంకా రెండు నిమిషాలు వెళ్ళిపోదాం. ఇంకో పనులు ఉంటాయి పాపం, వంట కార్యక్రమం.
పెద్ద నిలబడు.
పెద్ద నువ్వు ముందే ఉండు, నువ్వు ముందే ఉండు. గిరిజనుల వరకు ముందే ఉండమ్మా. మా రమ్మా పాప. రౌండ్ వేసి మిగతా వాళ్ళు రాండమ్మా.
రండమ్మా, రండి.
మధ్యలో ఉండు. మిగతా వాళ్ళు రాండమ్మా, ఇటు రండి, ఇటు రండి. మా పాప ఎట్రా, ఆయన ఎట్రా, నువ్వు అట్టే నువ్వు అట్టే నువ్వు అట్టే, మీ కదలొద్దు. రండి మిగతా వాళ్ళు అట్రా, ఆ వెనకలో ఎట్రా అమ్మా.
खड़े
పాప ఎట్రా.
తమ్ముడా, ఇప్పుడు ఇప్పుడు ఏం నాడు మీరు?
రా సుజాతక్క, రా రా బాబాయ్ రండి, బాబాయ్ రండి.
ఏమన్ గారు? వేసుకో.
ఏం చేస్తాం?
ప్లాటు వేసుకోవాలి పట్టుంటే.
వేసుకో వేసుకో
పాప ఎట్రా?
ప్లాట్ ఉంది కాబట్టి వేసుకో.
మా నువ్వు ఇటు వచ్చేయ్, ఇట్రా. ముందుకు రండి బాబు, ఇట్రా బాబు, ఇట్రా నాన్న ముందు రా. మా వాళ్ళు దాయదలు కూడా చెప్పాల్సి వస్తుంది, దేశం అంతా తిరుగుతుంటారు, మళ్ళీ ఏం తెలియదు. రా ముందుకు రా, మసాలా ముందుకు రా. మా మీరు అట్టన్న ముందుకు రండి.
हल्को
సరే ఒక పని చేయి, పర్లేదు సరిపోద్ది. రా అట్రా, వెనకరా వెనకరా వెనకరా. అమ్మా బాయ్ తెలుగు తెలుగు ఇట్రా.
అట్లా
జయమా రాజు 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 విజయవాడ ఎంతో సామె ఆజావ్. నాగేశ్వరరావు గారు సరిపోద్దా?
అంతే అంతే.
మా వాళ్ళకి పెట్టించుకోదని కూడా చేత కాదు.
పెద్ద.
మామ ఇట్రా.
మనం వస్తే మనకు అట లేక
లేదు పెద్ద సరి నాగేశ్వరరావు సరిపోద్దా? ముందు మీరు మాట్లాడండి.
వాటర్.
ఓకే రైట్. పేరు,
అమ్మాయి ముందు పెట్టు, అమ్మాయి ముందు పెట్టు.
మీరు కొద్దిగా బ్యాక్ వెళ్ళండి, కొద్దిగా బ్యాక్, కొద్దిగా వెనక్కి, ఇంకా కొద్దిగా మా నువ్వు కూడా వెనక్కి, కొద్దిగా కొద్దిగా జరిగి జరగాలి, ఇంకా జరగాలి, ఇంకా జరుగు జరుగు ఇంకొద్దిగా మామ కొద్దిగా.
కొద్దిగా బ్యాక్.
మీరు కూడా ఒక్క వెనక్కనండి.
Very good very good. మా ఫోటోలు దొరకవు మళ్ళీ మాకు, అందుకే అది మా బాధ.
నేను అంటే కాదు కాదు కాదు
పేరు, డిజిగ్నేషను స్టార్ట్ చేయండి. ఇంకా బాగుంది
గిరిజన సంఘాల ఐక్యత వర్ధిల్లాలని ఒక నినాదం చెప్పు.
ఇస్తా.
అదే తెచ్చిపెట్టు.
వాళ్ళకి వాళ్ళకి ముందు చెప్పు, వాళ్ళకి
మా గిరిజన సంఘాల ఐక్యత వర్ధిల్లాలంటాను, వర్ధిల్లాలని చెప్పండి. పేదవాళ్ళ ఐక్యత వర్ధిల్లాలని చెప్తాను, వర్ధిల్లాలని చెప్తాను. వర్ధిల్లాలే గిరిజన సంఘాల ఐక్యత, వర్ధిల్లాలే గిరిజన సంఘాల ఐక్యత. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అంబేద్కర్ గారి ఆశయాలను. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నువ్వు ముందుకు పో, అటు పో, నువ్వు మాట్లాడాలి.
మాట మాట డిస్టర్బ్ చేయబాక, మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం. సంఘం మన విలేకరులు మిత్రులకి వాళ్ళందరికీ పదే మా అంబేద్కర్ కాలనీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కాలనీ విషయాలు మీకు తెలిపి నేను నా చట్టవిధంగా నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మీకు తెలియపరుస్తున్నాను. రెండు వేల పదిహేడు ఆగస్టు ఇరవై ఒక తేదీన కాలువ అంచున చిన్న గుడిసెలు వేసుకున్నారు. ఈ గుడిసెలో ఉన్న నివాసులు మా యానాదులు, ఈ మాల, మాదిగ, కంసాలి, పా ఇరుకుల, ముస్లిములు, పల్లివాళ్ళు, అన్ని కులాలు కలిసి యాభై రెండు కుటుంబాలు నివసిస్తున్నారు. వీళ్ళకి రెండు వేల పద్దెనిమిదిలో నేను కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాను. అసలు కాలపొరంబాక అసలు ఏంది భూమి విషయం మాకు తెలియలేదని చెప్పేసి నేను తెలియపరుస్తా. పాపం కలెక్టర్ ముత్యాలరాజు గారు మాకు సహాయం మాకు అండగా ఉండి, తహసీల్దారు సంఘం మన ఎం ఎంపీడీఓ ఆర్డీఓ గారు, ఎంపీడీఓ గారు, ఆర్ఐ గారు, సర్వేర్ గారు వీళ్ళందరూ వచ్చి అసలు ఆ భూమి సర్వే నెంబర్ ఎంత, ఆ భూమి ఎంత, ఆ భూమిలో ఎంత ఉంది అనేది మాకు విమర్శగా చేసి శాంతి మేడం గారిగా సర్వేరు ఆ మేడం గారు డైక్లార్డు రికార్డు రికార్డు ప్రకారంగా ఆమె సర్వే నెంబరు పన్నెండు బై రెండులో కాలువపురం బాబు ఎకరా ఎనిమిది సెంట్లు ఉన్నది అని తేల్చి చెప్పి మాకు ఇళ్ళకు ఇళ్ళ విషయం మీద ఇటువంటి మీరు భయపడద్దు, గవర్నమెంట్ మీకు అండగా ఉంటుంది ఆ రోజు చెప్పారు. కాబట్టి ఆ తర్వాత ఇల్లు అందరూ తలా తొమ్మిది అంగణాల పక్కన అందరూ నిర్మించుకున్నారు. తర్వాత ప్రభుత్వాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చింది. గౌతమ్ రెడ్డి గారు మంత్రిగా అయిన తర్వాత మొదట కాలనీకి వచ్చారు. వచ్చిన తర్వాత కరెంటు మేము పిటిషన్ పెట్టుకున్నాం. రెండు లక్షల ఎనభై వేల రూపాయలు కరెంటు మాకు ఇచ్చి స్తంభాలు వేపించి మాకు అందరికీ ప్రతి ఒక్కరికి హౌస్ మీటర్ ఇచ్చారు. హౌస్ మీటర్లకు పర్మిషను ఎంపీడీఓ గారు, ఎం ఎంఆర్ఓ గారు, తహసీల్దార్, మన పంచాయత్ సెక్రటరీ గారు అందరూ నోటీస్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాతనే మాకు కరెంటు మీటర్లు ఇచ్చారు. వీటన్నిటి మీద నాయ నాయ ప్రకారంగా నాయ సీనియర్ సీనియర్ మోస్ట్ ఓజిలి అబ్బారెడ్డి గారు, ఎం బ్రహ్మం గారు, గణపం రాజగోపాల్ రెడ్డి గారు, కొంతమంది ప్రజా సంఘాలు, పౌర సంఘాల నాయకులు, సిపిఎం నాయకులు, సిపిఐ నాయకులు వాళ్ళందరూ అండదండలతో కొంత మనకు మాట సహాయం కానీ భరోసా కానీ వాళ్ళు సహాయపడుతున్నారు. రెండోది, ఆ కరెంటు మీటర్ తక్షణమే రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు మందికి ఏఈ గారు కాకిమన సుధీర్ బాబు ఇదంతా లేఅవుట్ అక్రమ లేఅవుట్. ఇది ఈ అక్రమ లేఅవుట్లో శివాయిలు కర వచ్చిన తర్వాత వాళ్ళు తహసీల్దార్ గారు ఏమి ఇచ్చారు, మీరు ఈ అక్రమ లేఅవుట్ వేయకూడదు, ఇది చట్టబద్ధంగా నేరం, కాబట్టి వీటికి మీకు సంబంధం లేదు, వాళ్ళు పేదలు ఇల్లు వేసుకున్నారు, వాళ్ళకి పట్టాలు ఇవ్వాలా కాబట్టి ఆయనకి నోటీస్ ఇచ్చారు. నా చట్టవిధంగా నోటీస్ ఇచ్చిన తర్వాత ఆ నోటీస్ తీసుకుపోయి హైకోర్టులో వేశారు. హైకోర్టులో ఆయన ఏం చెప్పున్నాడు, ఆ ప్లాట్లో ఆయన ఇల్లు ఉన్నాయని, మాకు బలవంతంగా వాళ్ళు దౌర్జన్యం చేస్తున్నానని అని చెప్పి హైకోర్టులో ఆయన చెప్పగలిగింది. ఆవిడ హైకోర్టు ఏం చెప్పింది, పట్టాలో ఇల్లు వేసినా చివాయిలో వేసినా చట్టవిధంగా వాళ్ళకు కోర్టు నోటీస్ ఇచ్చి వాళ్ళు చట్టవిధంగా వాళ్ళని బలి తీసేయాల్సిందే తప్ప కోర్టు చెప్తేనే దాన్ని పరిధిలోకి తీసుకోలేదు తప్ప బయట వాళ్ళు ఎవరో వచ్చి వచ్చేదానికి మాట్లాడడానికి చేయడానికి హక్కు లేదు అని ఆయన ఆ హైకోర్టులో ఆయన ఆర్డర్ వచ్చింది. అది పెట్టుకొని అప్పటి నుంచి వర్షాల్లో పడ్డా లేకపోతే ఏదైనా ఆర్థిక సహాయం వర్షాల్లో కూడా అధికారులు ఇచ్చినా కూడా మాకు కోర్టులో కాగితాలు ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి ఇవ్వకూడదు, వాళ్ళకి నీళ్ళు నీళ్ళు ఇవ్వకూడదు, బాత్రూమ్లు ఇవ్వకూడదు, గవర్నమెంట్ వచ్చింది ఏది ఇవ్వకూడదు అని చెప్పేసి వాళ్ళు రాజకీయ పరంగా వాళ్ళకి డబ్బు స్వభావంతో వాళ్ళందరూ పది రూపాయలు ఉన్నోళ్ళు కాబట్టి మేమంతా ఎంతో పాచి పని చేసుకొని ఏదో కూలినాలు చేసుకొని బతికే వాళ్ళ మీద వాళ్ళు పెత్తనం చెలాయిస్తున్నారు. మనకు చట్టం మీద మనకు ఒక హక్కు ఉంది, ఆ చట్టంలో పనిచేసే వాళ్ళ మీద మనకు గౌరవం ఉంది. విలేకరులు అందరూ మనకు గ్రామ స్థాయిలో ప్రతి ఒక్కరు కూడా ఒక పేదవాడు సహాయం చేయాలని ఎప్పుడు ముందుకు వస్తుంటారు. కాబట్టి చట్ట విధంగానే మనం దీన్ని ఎదుర్కోలేదు తప్ప మన రామనాయుడుతో కలిసాం. మంత్రి గారి గారికి చిన్న సంఘ సార్ మాకు ఇన్ని సంవత్సరాల నుంచి మేము కరెంట్ వేసింది, మేము ఇల్లు వేసుకో ఉన్నాము అని చెప్తే ఈ విధంగా దౌర్జన్యంగా మమ్మల్ని కరెంట్ తీస్తున్నారు సార్ అంటే ఎవరు మేము మీ మీదకి వచ్చేది? గవర్నమెంట్ ఎటువంటి మీకు అండగా ఉంటుంది, వీటన్నిటిలో నేను ముందుంటాను, ఎవరైనా ప్రైవేటు వ్యక్తులు మీరు వస్తే మీరు డైరెక్ట్గా పోయి సీఏతో కంప్లైంట్ ఇవ్వండి, నేను సీఏ గారితో చెప్తానని చెప్పేసి మాకు హామీ ఇచ్చాడు. ఆ లెటర్ మీద ఆయన సంతకం పెట్టి సీఏ కూడా ఇచ్చున్నాం మేము సంఘంలో. అప్పటి నుంచి నీళ్ళకి మేము ఆ కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకుంటే పంచాయతీ కుళాయిలు లేవు. పంచాయతీ కుళాయిల వరకు మేము అర్జీ పెట్టుకున్న తర్వాత ఏఈ గారు మన ఎంపీడీఓ గారు మొత్తం ఎన్క్వైరీ చేసి ఇన్ని రోజుల నుంచి నీళ్ళు లేకుండా మీరు ఎట్టున్నారు అని చెప్పేసి పంచాయతీ తీర్మానం రాయించుకున్నారు. రాయించుకున్న తర్వాత బాత్రూమ్ మరుగుదొడ్లు అడిగారు ఆడవాళ్ళు, దానికి కూడా ఇంటికి పదిహేను వేలు లెక్కనిస్తాం, మీకు ration card, Aadhaar card, bank account మీరు రెడీ చేసుకోండి అని చెప్పేసి ఆ సార్ వాళ్ళు చెప్పిన తర్వాత మేము అన్ని ప్రయత్నం చేశాం. మధ్యలో ఇప్పుడు ఇవి వాళ్ళు రకరకాల ఆలోచన చేసుకొని కరెంటు తీసేయాలా, ఇక్కడ అందరినీ మమ్మల్ని అందరినీ పూర్తిగా ఇక్కడ నుంచి మార్చేయాలని చెప్పేసి వాళ్ళు దౌర్జన్యంతో ఆ మీద పిటిషన్ల మీద పిటిషన్లు పెట్టడం, రకరకాల ఇబ్బందులు పెట్టడం, మమ్మల్ని భయాందోళన చేయడం. అంటే ఒక మాల, ఒక యానాది, ఒక మాదిగ, ఒక ఎరుకుల అనే కులాల మీద వీళ్ళు పెత్తనం సాధిస్తున్నారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడో, చేతులు ముడుచుకుంటే ఏ రోజు ఏ పని చేయదు, జరగదు. మనందరం కలిసిమట్టుగా పనిచేసి నిలబెడితేనే మన పోరాటం వల్లనే దీన్ని సాధించుకోవాల్సి అని చెప్పి ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పాడు. అదే మహాత్మా జ్యోతిరావు పూలే చెప్పాడు. సావిత్రిబాయి మహాతల్లి, చదువుల తల్లి మా అందరం కలిసి ఆమె బాటలో అందరం కలిసి మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కూడా వాళ్ళ ఆలోచన నడుస్తున్నాం. అదే బాబా బిఆర్ అంబేద్కర్ భార్య రమాదేవి కూడా అదే ఆలోచన చేసుకొని వాళ్ళందరూ మా మూల స్తంభాల్లో మేము మేము మధ్యలో ఉన్నాము. ఖచ్చితంగా చట్టబద్ధంగా మేము ఎదుర్కొంటాం తప్ప మేము దౌర్జన్యానికి వేరే వాళ్ళకి మేము భయపడం. ఈ చట్టవిధం మేము మాకు కానీ మా కాలనీకి కానీ ఏదన్నా ఏదైనా జరిగినా కూడా ఇది సుధీర్ బాబే బాధ్యత కాబట్టి మాకు సరైన న్యాయం మీ అందరి ద్వారా మాకు న్యాయం కల్పిస్తారని ప్రజా సంఘాలు, గిరిజన నాయకులు, ఇట్లా ఎస్టీకి మనం ఎస్సీ నాయకులు, ఆ రాష్ట్ర నాయకులు, గిరిజన శాఖ మన శాఖ శేఖర్ అన్న గారు వాళ్ళందరికీ పదే పదే ధన్యవాదాలు చేసుకుంటూ మా కాలనీకి కానీ మా అందరికి కానీ మీకు అన్నదండలుగా మీరు ఉంటారని చాంబర్ టీవీ వాళ్ళు
రాష్ట్ర నాయకులు శేఖర్, CHAMUNDI వాళ్ళకు.
CHAMUNDI
వాళ్ళు నిన్న కూడా వచ్చి మా టీవీ వారు మాకు మీ మీ పరిస్థితి ఏంది, మీ ఏం కష్టాలు పడుతున్నారు, మీ విషయం తెలుపుకుందానికి వాళ్ళ మీద కూడా వాళ్ళ రకరకాల ఫోన్ చేసి వాళ్ళని బెదిరించడం, విలేకరులకు ఫోన్ చేసి బెదిరించేంత ఇది స్థాయిలో ఉన్నారంటే ఒకసారి మీరు కూడా అర్థం చేసుకోవాల్సిన పని మీ మన మీద ఉంది, మీ మీద ఉంది కూడా. అది చట్టవిధంగా కూడా వ్యతిరేకంగా ఉంటుంది. కాబట్టి విలేకరు అంటే ఒక జర్నలిస్ట్ అంటే ఏంది, ఒక కాలనీకి కానీ ఒక మనిషికి కానీ జీవనం పోసేవాళ్ళు అవుతారు వాళ్ళు. గవర్నమెంట్కి తర్వాత విలేకరులు వాళ్ళు ప్రెస్లు అంటారు వాళ్ళని. అది ఆ ఆలోచన కూడా తెలుసుకొని మాట్లాడుకోవాల్సిన బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంది. ఇట్లాంటి బెదిరింపులకు మాత్రం మేము కూడా సహకరించేది కాదు. మేము కూడా పౌర హక్కుల సంఘాల్లో మా జిల్లా కమిటీ కూడా మాకు ఎప్పుడు కాలనీ కూడా అండదండలుగా ఉండదు. ఖచ్చితంగా దీన్ని న్యాయపూర్వకంగా మేము పోరాడుకుని సాధించుకుంటామని, దీనికి మీరు అండగా ఉంటారని చెప్పేసి మీ పదే పదే ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నువ్వు కూర్చోను, నువ్వు నా పక్క పోవద్దు, ఒక నిమిషం అయిపోయింది.
ఇగో
మరి
ఇప్పుడు చూడండి సార్, వచ్చున్నారు
కొద్దిగా బ్యాక్, కొద్దిగా బ్యాక్, కొద్దిగా నువ్వు వచ్చేసి
నలుగురు వచ్చి ఎంత ఇదైతే ఎంక్వైరీ చేస్తారు.
అవి వదిలేసి అన్నీ ఆయన మర్చిపోను, ఆయన ప్రశాంతంగా నిద్రపో, దుప్పటి కప్పుకొని ఇవన్నీ మర్చిపోవాలి. ఇంకా ఏం ఇది తొక్క ఎంత యాభై ఇళ్ళు, వందల ఇళ్ళు, వందల ఇళ్ళు ఇప్పించున్నాం, నాలుగు వందల ఇళ్ళు,
ధైర్యం వచ్చి చూడు గడివాళ్ళు గడపాలు తీసుకొని మా ఇల్లు మా స్థలం ఉంది, ఇల్లు
వాస్తవం
మూడు వందల
వేసుకోవాలని.
చెప్పే కరెక్ట్.
ఇల్లులు, ఏడు వందల ఇల్లు ఇప్పించున్నాం. ఇదేంది అది అన్న
తెలుసు నాకు.
అది
ఫారెస్ట్ ల్యాండ్, ఇదేం ఫారెస్ట్ కూడా కాదు, ఇది ఫారెస్ట్తో ఫైట్ చేసి ఇప్పించున్నాం. ఇదంతా పాపం రెండు మాటలు చెప్తా అన్న, కొన్ని అన్ని చెప్పేసి పాపం ఆయన రకిలి పాపం ఆయన పెట్టేయడం లీడర్ ఆయన.
పట్టుకో పట్టుకోగలవా? పట్టుకోగలవా?
ఆయన కొంచెం ఆరోగ్యం బాగలేదు పాపం ఆయనకి, అది మాకు భయం.
అది అది అది
పెద్ద ఆయన ముందుకు రా. అమ్మ ముసలమ్మ
నన్ను వద్దులేమ్మా అబ్బాయి బ్రాండ్ కట్ట
ఆడవాళ్ళు పెట్టుకోకూడదు మనం.
ఫోన్లో పడవలే.
కొద్దిగా
అయిపోయింది, వాళ్ళు అయిపోయింది, వాళ్ళు షార్ట్ అయిపోయింది. నెక్స్ట్ మీరు
అట్లా ఓకే.
తల్లి ఏమో బిడ్డ తల్లి నువ్వు రారా తల్లి నాయన, నువ్వు దొరకవు నాకు నా ముందు నువ్వు, నేను వెనకలు మాట్లాడతా కానీ ఏం కాదు, అర్జుడు కొద్దిగా ముందుకు పో.
అంతేనా? అంతే అంతే అంతే
నీళ్ళు పోసుకుంటుంది, ఆడేమో ఒంట్లో శక్తి లేకపోయా నేను పెట్టగనాల బిడ్డని.
అంతే.
ఓకేనా? మాడదా స్టార్ట్. అందరికీ జై భీమ్లు. నా పేరు బత్తిన లక్ష్మణ్ శేఖరు, గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్గా పనిచేస్తున్నాను. అలాగే యానాది సంఘాల మహాకూటమి కూటమితో కూడా కలిసి పనిచేస్తున్నాను. మనం ఈరోజు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా ఆత్మకూరు కాన్స్టిట్యున్సీ సంగం మండలం
జెండా దెబ్బ.
జెండాదిబ్బ అంబేద్కర్ గారి కాలనీలో ఉన్నాం. ఇటీవల మేము చూస్తున్నాం, దాదాపు ఒక ఆరేడు నెలల నుంచి రెగ్యులర్గా ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు, ప్రింట్ మీడియా వాళ్ళు కథనాలు పుంకాలు పుంకాలుగా రాస్తున్నారు, చూస్తున్నాం. అయితే ఇక్కడ మాకు అర్థమైంది ఏంటంటే, సర్వే నంబరు పన్నెండు బార్ రెండులో పక్కాగా ఒకటి ఎకరా ఎనిమిది సెంట్లు డైగ్లాట్ యాజ్ పర్ డైగ్లాట్ ప్రకారం కాలువ పోరుంబోగ్గా ఉంది.
అయితే దీనికి ఆనుకొని ఉన్నటువంటి కొందరు ఎవరు, సుధీర్ బాబు కోమటి శెట్టి గారు ఈయన, తర్వాత నారాయణ నాయుడు ఈయన నాయుడు గారు, ఈయనదైతే పక్క పామూరు, అంటే ఇంచుమించు ఒక డెబ్బై అరవై ఐదు కిలోమీటర్ డిస్టెన్స్. వీళ్ళిద్దరూ ఆ పక్కన ఉన్నటువంటి భూములు తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోవాలనే ఉద్దేశంతో ఇది ముఖద్వారంగా ఉండడం వలన దీన్ని కూడా మా వశం చేసుకుంటే మాకు ఇంకా ఒక రెండు మూడు కోట్లు వస్తాయని చెప్పి చెప్పి వచ్చేటువంటి పరిస్థితులు చెప్పేసి ఆశపడి ఆశపడి ఇక్కడ ఉన్నటువంటి యానాదులు, ఎరుకులలు, పాముల వాళ్ళు, మాల వాళ్ళు, మాదిగ వాళ్ళు, అలాగే మా సోదరులు ముస్లిం మైనార్టీ వాళ్ళు, వీళ్ళందరూ చూడండి, ఈ ముఖాలు చూడండి, ఈ అమాయకుల ముఖాలు భయపెడితే వెళ్ళిపోతారని చెప్పేసి వాళ్ళకి హుకుములు జారీ చేస్తున్నారు. సాక్షాత్తు రెండు వేల పదిహేడు సంవత్సరంలో ముత్యాలరాజు కలెక్టర్ గారిని కలవగా మన వాళ్ళు ముత్యాలరాజు కలెక్టర్ గారే అప్పటి ఎంఆర్ఓ గారికి ఆర్డర్ వేసి అక్కడ ఉన్నటువంటి స్థలంలో ఎకరా ఎనిమిది సెంట్ల స్థలంలో వాళ్ళకి భిన్నాలుగా పెట్టి వాళ్ళకి అందరికీ పంచమని చెప్పి చెప్పాడు. దాని ప్రకారమే అప్పటి సర్వేయర్ జ్యోతి గారు అంతా లేఅవుట్ చేసి మా లేఅవుట్ చేసి అందరికి పంచడం జరిగింది. ఆ తర్వాత మన వాళ్ళు అప్పటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో గౌతమ్ రెడ్డి మంత్రి గారు అయితే మంత్రి గారిని కలవగానే ఆయన గౌరవ మంత్రి దివంగత గౌతమ్ రెడ్డి గారు ఎలక్ట్రిసిటీ బోర్డుతో మాట్లాడి అందరికీ కూడా ఇదిగో కరెంట్ లైన్లు ఇచ్చున్నారు, పోల్స్ ఇచ్చున్నారు, కరెంట్ లైన్లు ఇచ్చున్నారు. అవి వేయడానికి కూడా పేదోళ్ళందరికీ కూడా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్స్ కూడా ఆల్రెడీ ఇష్యూడ్. అందరు కూడా కరెంటు మీటర్లు పెట్టుకొని దాదాపు పది ఏళ్ల నుంచి కాపురాలు ఉంటే మరి ఇన్ని దుర్మార్గాలు చేస్తుంటే స్థానిక అధికారులు వాళ్ళ పట్ల ఎందుకు ఎస్సీ ఎస్టీ కేసు పెట్టట్లేదని ప్రశ్నిస్తున్నా. ఒక పక్క ఎమ్మెల్యే ప్రజెంట్ మంత్రి గారు గౌరవ ఆనం రానా రామనారాయణ రెడ్డి గారు కూడా కలిశారు వీళ్ళు. ఆయన కూడా అమ్మ మీరు ఎవరు ఎక్కడ